ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి జి చెన్నయ్యను ఈరోజు అన్ని రాష్ట్రాలలో, అన్ని జిల్లాలలో కలెక్టరేట్ ముందర ధర్నాలు చేస్తున్నాం. ఎందుకంటే సుప్రీంకోర్టు మాకు అన్యాయం చేసిందని. సుప్రీంకోర్టు కాదు తీర్పిచ్చేది, పార్లమెంట్లో బిల్లు పెట్టాలి. పార్లమెంట్లో బిల్లు పెడితే టూ థర్డ్ మెజారిటీ ఉంటేనే పాస్ అవుతుంది. పాస్ అట్లా పెట్టకుండా మేము డైరెక్ట్ కోర్టు ద్వారా పోయిండ్రు. కోర్టు ద్వారా కాదు, పార్లమెంట్లో బిల్లు పెట్టి ఏది పదిహేను రాష్ట్రాలు బైకాట్ చేసినాయి. టూ థర్డ్ మెజారిటీ ఉంటేనే కోరుకుంటుంది. అందు గురించనే అసెంబ్లీలో పెట్టి తీర్పు చేయకుండా మనం అసెంబ్లీ పెట్టాలి, ఆ నుండి రాజ్యసభకు పోవాలి, రాజ్యసభకు ముద్ర పడాలి. అదేవిధంగా ఎన్ని రాష్ట్రాలకు పోయి ఆమోదించాలి. ఆమోదించకుండా డైరెక్ట్ పోయి దొడ్డిదారిన మోడీ ఏం చేసిందంటే కోర్టు ద్వారా ఆర్డినెన్స్ చేయాలని దారిచ్చింది. ఏది కోర్టు కాదు, ఇది మోడీ తీర్పు. మోడీ తీర్పు అంటే సుప్రీంకోర్టు వెనుక మోడీ ఉన్నాడు, వెంకయ్య నాయుడు ఉన్నాడు, మన రేవంత్ రెడ్డి ఉన్నాడు, మన ఏది కిషన్ రెడ్డి కూడా ఉన్నాడు, చంద్రబాబు నాయుడు ఉన్నాడు. అందరు కుట్ర చేసి మాలలకు అన్యాయం చేసిండ్రు. ఇది అన్యాయం చేయకుండా మేము చాలా బాధపడుతున్నాం, తీవ్రంగా ఖండిస్తున్నాం. సుప్రీంకోర్టు తీర్పు మేము వ్యతిరేకిస్తున్నాం. అదేవిధంగా మేము కూడా సెలో అల్లోమాల సెలో ఢిల్లీ మేము జంతర్ మంతర్ కాడ ఎనిమిదో తారీఖు తొమ్మిది పది తారీఖుల్లో మేము అన్ని రాష్ట్రాల ఎంపీలను కూడగట్టి మెమరాండాలు ఇచ్చి మాయావతితో కూడా కలుస్తున్నాము. మేము వర్గీకరణ కాకుండా అడ్డుకుంటాము. అందు గురించనే మేము రిపిటిషన్ వేస్తాం. తొమ్మిది మంది న్యాయమూర్తులతోటి కూడా మేము న్యాయమూర్తులతో కూర్చొని మాట్లాడి సుప్రీంకోర్టుకు ఆదరిస్తామని, అడ్డుకుంటామని కూడా డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్. జై.